Majority peoples రావడం లేదు మన కార్యక్రమాలకి. చాలా కొద్ది మంది, అంటే ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా పోరాట యోధులే అని చెప్పాలి. తక్కువ మంది అయినా ఎక్కువ పోరాటాలు చేసి ఉద్యమాలు చేసి చాలా వరకు సాధించారు, సాధిస్తున్నారు, సాధించబోతా ఉన్నారు. ఎందుకంటే మీరు యూనియన్ పెట్టుకున్న తర్వాత ఈఎస్ఐ పిఎఫ్లో సాధించుకున్నారు. ఎస్క్రో అకౌంట్ కావాలి, మేము జీతాల్లో నష్టపోతున్నాం, మాకు ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేశాం. ఆ దరిమిలా మన అధికారులు ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేస్తామని హామీ ఇచ్చారు కదా, చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్లు వచ్చిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాలుగు వేల మంది విద్యుత్ మీటర్ రీడర్స్ ఉపాధి కోల్పోతా ఉన్నాం. కాబట్టి మాకు విద్యుత్ శాఖలోనే ప్రత్యామ్నాయ ఉపాధి చూపించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అనేక పోరాటాలు ఉద్యమాలు చేశారు. మనం ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర, అలాగే విద్యుత్ ఎస్సీ కార్యాలయం దగ్గర అనేక దఫాలుగా ఆందోళనలు ధర్నాలు చేసిన నేపథ్యంలో రాష్ట్ర నాయకత్వం విద్యుత్ సిఎండి గారు ఇతర ఉన్నతాధికారులతో చర్చలు జరిపినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో వారికి మనకి మధ్య ఒక ఒప్పందం జరిగింది. అదేంటంటే ఎవరైతే ఈ రీడర్స్ గా పనిచేస్తున్నారో వారు విద్యార్హతను బట్టి, అంటే షిఫ్ట్ ఆపరేటర్ గాను, కంప్యూటర్ ఆపరేటర్ గాను, అలాగే చదువు లేనటువంటి వారికి అటెండర్లు గాను, వాచ్మెన్ గాను నియమిస్తామని కూడా వాళ్ళ నుంచి కూడా స్పష్టమైన హామీ వచ్చింది. అయితే హామీ వచ్చి దాదాపు సంవత్సరంన్నర గడుస్తా ఉంది, కానీ హామీలు అమలు చేయడం కూడా. ఇప్పుడు మనం ముందున్నటువంటి తక్షణ కర్తవ్యం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి మనం తక్కువ మంది అయినా ఈ విషయాన్ని అందరికీ తెలియపరిచి వాళ్ళందరినీ ఈ ఉద్యమంలో భాగస్వాములు చేయడం ద్వారా, పోరాటాలు చేయడం ద్వారా మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించాలి. మనం ముందుగా విద్యుత్ శాఖలో ఉద్యోగులుగా వెళ్ళాలి, విద్యుత్ శాఖలో ఉద్యోగులుగా మారాలి, అదే మన లక్ష్యం. అందుకోసం మనం పట్టుదలగా మన బాగా కృషి చేస్తున్నారు. ఇప్పుడున్న అరవై మంది కూడా ప్రతి సమావేశానికి వస్తున్నారు, కార్యక్రమాలు చేస్తున్నారు. భీమవరంలో కానీ ఏలూరులో కానీ కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఈ సంఖ్య సరిపోదు, ఈ సంఖ్య సరిపోదు. ఎవరైతే మీటర్ రీడర్స్ గా ఉన్నారో వారందరినీ కూడా వాళ్ళని గుర్తించి మనం చేసే పోరాటాలు, వాళ్ళ ఉద్యమాలు వాళ్ళకి తెలియజెప్పి వాళ్ళని కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు చేయడం ద్వారా మన అధికారులకి, ప్రభుత్వం మీద మరింత ఒత్తిడి తేవడం ద్వారా చాలా సాధ్యమైనంత త్వరగా మనం ఆ మనం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశ మీరందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. మన మొదటి లక్ష్యం ప్రభుత్వ ఉద్యోగులుగా మారటం. ఆ తర్వాత వేరే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో వెళ్ళిపోతాం. వెళ్ళిన తర్వాత అప్పుడు మనం పర్మనెంట్ చేయాలి లేదా సమాన పనికి సమాన వేతనం. ఆ తర్వాత అంటే జీవితకాలం పోరాటాలు ఉంటా ఉంటాయి. ఏదో ఒకసారి పోరాటాలు చేసేసి మనం ప్రభుత్వ ఉద్యోగం అయిపోయాం కదా అంటే కుదరదు. మనకి ఇప్పుడు ఏదో సమస్య ఉంటానే ఉంటుంది. ఆ సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయాలి. పోరాటం చేయండి మనం ఏ హక్కులు సాధించలేము. అది బాగా తెలుసుకోండి. అందుకనే అందరినీ పోరాటాలలో భాగస్వాములు చేయండి. మీరు కూడా మిలిటెన్సీ పోరాటాలకు సిద్ధపడాలి సిద్ధపడాలి. పోరాటం చేస్తే పోయేదేమి లేదు, అటు ఇటు తాడు పెట్టు తేల్చుకున్నాం. కాబట్టి మిగతా వాళ్ళందరికీ ఇప్పటి వరకు ఏం జరుగుతుంది, మన యూనియన్ పెట్టిన దగ్గర నుంచి మనం ఏం సాధించాం అనేది వాళ్ళకి వివరించి వాళ్ళని భాగస్వాములు చేసి రేపు భవిష్యత్తులో జరగబోయేటువంటి మీటింగులు కానీ లేదా ధర్నాలకు కానీ లేదా రాష్ట్ర సమితి ఏ పిలుపు ఇస్తే ఆ పిలుపుని పరిపూర్తి చేయడానికి కోసం మీరందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పోవడం కోసం తిరిగి పోరాటాలు చేయాల్సి ఉంది. ఈ రోజు పరిస్థితులు గతంలో ఉన్నంతగా బాగా, ఎందుకంటే ఈ రోజు మీరు చూస్తున్నారు ప్రభుత్వ ఉద్యోగులు అనుభవిస్తున్నటువంటి ఈ ఫలాలన్నీ కూడా గత వంద సంవత్సరాల కాలంగా అనేక పోరాటాలు, ఉద్యమాల ద్వారా కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం సంయుక్తంగా అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి ఈ రోజు ఉన్నటువంటి కార్మిక చట్టాలని, కార్మిక హక్కుల్ని సాధించుకున్నారు. దానికి విశేషమైనటువంటి త్యాగాలు చేశారు, రక్త తర్పణం చేసి సాధించుకున్నటువంటి చట్టాలు ఇవి. ఊరికే రాలా, పోరాడకుండా రాలా, పోరాటం చేసి సాధించినటువంటి చట్టాలు. ఈరోజు ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, గ్రాట్యుటీ, బోనస్ లేదా సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కు, ఆ లేదా యాజమాన్యాలతో బేరసారాలు ఆడే హక్కు, ఇట్లాంటివన్నీ కూడా పోరాటాల ద్వారా సాధించుకున్నాం. కానీ ఇవాళ పరిస్థితి దానికి భిన్నంగా ఉంది. ఎందుకంటే ఇవాళ కార్మిక చట్టాలన్నీ కాలరాయబడతా ఉన్నాయి. ఇవాళ ఎనిమిది గంటల పనిదినం, ఎనిమిది గంటల పనిదినం తెలుసు కదా. ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం అనేక పోరాటాలు, ఉద్యమాల ద్వారా అమెరికా నగరంలో, చికాగో నగరంలో, అమెరికాలో చికాగో నగరంలో రక్త తర్పణ చేసి ప్రాణాలు కోల్పోయి సాధించుకున్న ఎనిమిది గంటల పనిదినం ఇవాళ పన్నెండు గంటలు అవుతుంది భారతదేశంలో. పన్నెండు గంటలు అవుతుంది. మొన్ననే మన రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది గంటల పని పన్నెండు గంటలకి పది గంటలకు పెంచారు. అంటే ఇప్పటికీ అనేక రంగాల్లో కార్మికులు అనధికారికంగా ఎనిమిది గంటల కంటే ఎక్కువ పది గంటలు పన్నెండు గంటలు పనిచేస్తా ఉన్నారు. దానిని సరిచేయాల్సినటువంటి ప్రభుత్వం, ఆ భారాన్ని తగ్గించాల్సినటువంటి ప్రభుత్వం అలా చేయకుండా ఈ కార్మికులు అన్ని వర్గాల ఉద్యోగులు, శ్రామికులు అంతా కూడా దీనికి భాగస్వాములే. ఎవరు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాల్లో నష్టపోతుంది ఎవరంటే కార్మిక వర్గం, శ్రామిక వర్గం ప్రజలే. అందుకే కార్మికులంతా వర్గ చైతన్యంతో పోరాడాలి. మనం ఏదైతే అనేక పోరాటాలు చేస్తా ఉంటాయి. రేపు జూలై పన్నెండవ తారీఖున దేశవ్యాప్తంగా ఉద్యోగులు, కార్మికులు సార్వత్రిక సమ్మె నిర్వహించబోతా ఉన్నారు. దాదాపు ముప్పై కోట్ల మంది ఉద్యోగులు, కార్మికులు ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. మనం కూడా ఆ సమ్మెలో భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే భారత కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని, కార్మిక హక్కుల్ని కాలరాస్తా ఉంది. నలభై నాలుగు కార్మిక చట్టాలని కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లుగా మార్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్లు కార్మిక వర్గానికి ఉరితాడుగా మారే సంఘం పెట్టుకునే హక్కు లేదంటున్నారు, సమ్మె చేసే హక్కు లేదంటున్నారు, ఎనిమిది గంటల పని కాదు పన్నెండు గంటలు పదమూడు గంటలు పని చేయాలంటున్నారు. అంటే గతంలో మనం సమ్మె చేసేటప్పుడు పద్నాలుగు రోజుల ముందు సమ్మె నోటీస్ ఇచ్చేవాడు యాజమాన్యానికి. ఈవేళ దాన్ని అరవై రోజులకి పెంచారు. అంటే ఈ అరవై రోజుల్లో సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి యాజమాన్యానికి అవకాశం కల్పించారు. ఇది సమ్మె హక్కును కాలరాసేటువంటి కుట్ర. అంటే భవిష్యత్తులో సమ్మె చేయడానికి అవకాశం లేదు ఉద్యోగులకు కానీ కార్మికులకు కానీ. ఆ ప్రయత్నం చేస్తా ఉన్నారు. గతంలో ఏదైనా ఒక కంపెనీలో ఒక ఉద్యోగిని తొలగించాలంటే, వంద మంది పనిచేసే ఫ్యాక్టరీలో ఒక ఉద్యోగిని తొలగించాలంటే ప్రభుత్వం అనుమతి తీసుకోవాల్సి వచ్చేది. ఈవేళ దాన్ని మూడు వందలకు పెంచారు. మూడు వందల మంది కార్మికులు పనిచేసే ఫ్యాక్టరీలో ఒక ఉద్యోగిని ప్రభుత్వ అనుమతి లేకుండా తీసి పాడేయచ్చు. అంటే హైర్ అండ్ ఫైర్ విధానం, వాడుకుని వదిలేయటం అన్నమాట. మనం పోరాడి రక్త తర్పణం చేసి సాధించుకున్నటువంటి ఈ చట్టాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం గత పది సంవత్సరాల కాలంలో నిర్వీర్యం చేస్తుంది. జాతి సంపద అయినటువంటి ప్రజల సంపద, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అన్ని వర్గాల ఉద్యోగులు, శ్రామికులు అంతా కూడా దీనికి భాగస్వాములే. ఎవరు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాల్లో నష్టపోతుంది ఎవరంటే కార్మిక వర్గం, శ్రామిక వర్గం ప్రజలే. అందుకే కార్మికులంతా వర్గ చైతన్యంతో పోరాడాలి. మనం ఏదైతే
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir C R Reddy College of Engineering, Vatluru, Eluru. N B A మరియు నాక్ ఏ గ్రేడ్ తో మా సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో ఆధునిక ప్రయోగశాలలు, పరిశ్రమలతో అనుబంధ సలహా సేవలు, అనుభవజ్ఞుల అధ్యాపకులు, AutoCAD, STAAD dot Pro, E T A B S, Revit, G I S వంటి పరిశ్రమ ఆధారిత సాఫ్ట్వేర్లపై శిక్షణ, టాప్ కన్స్ట్రక్షన్ ఫర్మ్స్ తో ఒప్పందాలు, ఇంటర్న్షిప్లు, ప్లేస్మెంట్లు, ప్రయోజనకరమైన వర్క్షాప్లు, రియల్ టైం ప్రాజెక్ట్స్, పరిశ్రమల నిపుణుల నుండి లెక్చర్లు మరియు టెక్నికల్ క్లబ్లు నిర్వహించబడిన. అడ్మిషన్ కొరకు సంప్రదించండి సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల, అటానమస్, ఏలూరు.